ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. మనకి ఈ సంవత్సరం చివరిలో అత్యద్భుతమైనటువంటి పండుగ ముక్కోటి ఏకాదశి రాబోతుందండి. ఈ రోజే ఆ వైకుంఠనాథుడిని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువుని దర్శించుకునే పుణ్యప్రదమైన రోజు ఈ ముక్కోటి ఏకాదశి రోజండి. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారండి. ఈ వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి ఈ సంవత్సరం చివరిలో రాబోతోంది. ఎంతో విశిష్టమైనటువంటి వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో డిసెంబర్ ముప్పయో తేదీన వస్తుందా, ఇరవై తొమ్మిదవ తేదీన వస్తుందా? ఈరోజు ఉత్తర ద్వార దర్శనం కూడా స్వామివారిని ఏ సమయాల్లో దర్శించుకోవాలి, ఉపవాసము పారణ సమయాలు ఏమిటి, తిరుమలలో ఆ స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవడానికి ఎన్ని రోజులు మనకి ఆ భాగ్యం కలుగుతుంది, తేదీలు ఏమిటి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి అంటే ఏమిటి, ముక్కోటి ఏకాదశి అంటే ఏమిటి, ఈ ఏకాదశి రోజున ఆ స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం గుండా ఎందుకు దర్శించుకోవాలి, ఈ వీడియోలో మీకు వివరిస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ముందుగా ఈ వీడియోకు లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో అత్యంత ముఖ్యమైన ఏకాదశే ఈ వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి. సూర్యుడు ధనస్సు రాశిలోకి సంచరించే సమయంలో ఈ ముక్కోటి ఏకాదశి వస్తుందండి. పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే ఈ ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. దీనినే పుత్రదాయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. శేషతల్పంపై శయనించి ఆ శ్రీమన్నారాయణ్ణి దర్శించేందుకు ముక్కోటి దేవతలంతా కూడా వైకుంఠానికి చేరుకున్న రోజే ఈ ముక్కోటి ఏకాదశి రోజండి. వైకుంఠంలో శ్రీమన్నారాయణ్ణి ఈ ఏకాదశి తిథి రోజునే ముక్కోటి దేవతలు దర్శించుకున్న రోజు కాబట్టి దీనిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు ఆ శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో కలిసి భూమిపై దిగివచ్చి భక్తులకి దర్శనమిస్తాడు అని పురాణవచనం. అందుకనే దీనిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజే వైకుంఠ వాకిళ్లు తెరుచుకుంటాయి. ఆ వైకుంఠ వాసుణ్ణి ఉత్తర ద్వారం గుండా దర్శించుకోవాలి. ఎందుకంటే పురాణాల ప్రకారం ఈ రోజున శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారం గుండా దర్శించుకున్న మధుకైటవులు అనే రాక్షసులకి శాప విమోచనం కలిగింది. ఇక నుంచి ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలి ఉన్న ఉత్తర ద్వారం గుండా వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారో వారికి మాలాగే మోక్షము కలగాలని ఆ విష్ణుమూర్తిని ఆ మధుకైటభులు కోరినందువల్లే ఉత్తర ద్వార దర్శనానికి విశిష్టత ఏర్పడింది. అందుకనే భక్తులందరూ కూడా ఉత్తర ద్వార దర్శనం గుండా వెళ్ళి ఆ శ్రీమన్నారాయణ్ణి దర్శించుకుంటారు. అందుకనే వైష్ణవ ఆలయాల్లో ఈరోజు వైకుంఠ వాకిళ్లు తెరుచుకొని ఉంటాయని, ఈరోజు ఎవరైతే ఉత్తర ద్వారం గుండా వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుంటారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, అనంత పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని, జన్మ జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యము ప్రాప్తిస్తుందని, అఖండ ఐశ్వర్యము సిద్ధిస్తుందని, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని మనకి పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఈ ఒక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మనకి కోటి ఏకాదశులు చేసిన పుణ్యమైతే లభిస్తుందండి. అందుకనే దీనిని కోటి పుణ్యాలకు సాటి ఈ ముక్కోటి అని అంటారు. అంతేకాకుండా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వల్ల సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులను ఆచరించడం వల్ల వచ్చే ఫలితము ఈ ఒక్క ఏకాదశిని ఆచరించడం వల్ల మనకు లభిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తున్నది. అయితే ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ ముక్కోటి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అని అంటే, ఈ ఏకాదశి తిథి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో డిసెంబర్ నెలలో ఇరవై ఐదో తేదీన వచ్చిందా లేదా ముప్పైవ తేదీన వచ్చిందా అన్న విషయం తెలుసుకునే ముందు ఈ తిథి ఎప్పుడు ప్రారంభమైందో ఇప్పుడు తెలుసుకుందామండి. దశమి అయిన తర్వాత ఏకాదశి అనేది వస్తుందండి. మనకిక్కడ డిసెంబరు ఇరవై తొమ్మిదవ తేదీన దశమి తిథి తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాలకు అని చూపిస్తుంది. దీని తర్వాత నుంచి మనకి ఏకాదశి అయితే వస్తుంది. ఇక్కడ తెల్లవారుజామున అంటే ఈరోజు ఇరవై తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున అంటే మరుసటి రోజు ముప్పైవ తేదీ తెల్లవారుజామున అని అర్థం. దీన్ని బట్టి చూసినట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఐదు నిమిషములకు ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ముప్పైవ తేదీ రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషముల వరకు ఈ ఏకాదశి తిథి అనేది ఉంటుందండి. అయితే మనకి ఈ ముప్పైవ తేదీన రోజంతా కూడా ఈ ఏకాదశి తిథి ఉండబోతుంది. అందుకనే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల ముప్పైవ తేదీ మంగళవారం రోజున మనము ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి పండుగని నిర్వహించుకోవాలి. మనము స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకోవడం కూడా ఈ రోజే జరుగుతుంది. ఈ రోజు తెల్లవారుజాము నుండే భక్తులు స్వామివారి గుడికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటారు. ఈ రోజంతా కూడా వైకుంఠ వాకిళ్ళు తెరుచుకునే ఉంటాయి. రోజు ఏ సమయంలోనైనా సరే మీరు స్వామివారిని దర్శించుకోవచ్చు.
ఈ ఒక్కరోజు మాత్రమే ఉత్తర ద్వారము తెరుచుకొని ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ రోజు తప్పనిసరిగా గుడికి వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకోండి. గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడమే కాకుండా మనం ఇంట్లో కూడా స్వామివారికి పూజనైతే నిర్వహించుకోవాలి. స్వామివారికి పూజ చేయటానికి శుభ సమయాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల ముప్పైవ తేదీ మంగళవారము తెల్లవారుజామున మూడు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఉదయము ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు మంచి శుభ సమయాలైతే ఉన్నాయండి. ఈ సమయంలో స్వామివారిని పూజిస్తే చాలా చాలా మంచిది. సాయంత్రం వేళల్లో స్వామివారిని పూజించాలి. సాయంత్రము నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషముల వరకు స్వామివారికి పూజ అయితే చేసుకోవచ్చు. ఏకాదశి ఉపవాసం ఏ రోజున ఉండాలి అని అంటే, ఈ వ్రతాన్ని ఆచరించాలి అంటే దశమి రోజు సాయంత్రం నుంచే ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఇక ఆ రోజు మాత్రమే ఉపవాసం చేయాలి అనుకునేవారు రోజంతా కూడా ఉపవాసం చేయాలి. అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల ముప్పైవ తేదీ మంగళవారం రోజున రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. అలాగే జాగరణ చేయాలి అనుకునేవారు ఈ ముప్పైవ తేదీ రాత్రే జాగరణ చేయాలి. ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి రోజున మనము ఉపవాస దీక్షని విరమించుకోవాలి. ద్వాదశి గడియలు ముగియక ముందే మనము మరుసటి రోజున ఉపవాస దీక్షను విరమించుకోవాలి. మనకి ద్వాదశి గడియలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషముల వరకు ఉంటున్నాయండి. మనము అంతవరకు ఉపవాసం ఉండనక్కర్లేదండి. ముప్పై ఒకటవ తేదీన ఉదయమునే మనము స్వామివారికి తిరిగి పూజని నిర్వహించుకొని ఉదయము ఏడు గంటల ముప్పై నిమిషముల లోపే మీరు ఉపవాస దీక్షను విరమించుకోవాలి. లేదా ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల లోపు మీరు ఉపవాస దీక్షని విరమించుకోవచ్చు. ఇలా చేస్తేనే మీకు ఉపవాసం చేసిన ఫలితం అయితే దక్కుతుంది. ఈ విధంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఆ వైకుంఠనాథుణ్ణి పూజిస్తారో, ఉత్తర ద్వారం గుండా వెళ్ళి ఆ స్వామివారిని ఎవరైతే దర్శించుకుంటారో వారికి మరుజన్మ ఉండదని, మోక్షప్రాప్తి కలుగుతుందని, అనంతమైన పుణ్యాలు లభించడంతో పాటు కార్యసిద్ధి కూడా లభిస్తుందని పురాణాల ద్వారా మనకి తెలుస్తున్నది. సాధారణంగా వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వారం గుండా దర్శనాలు ఉండవు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయి. భక్తులందరికీ కూడా ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శించుకునే అవకాశం కల్పిస్తారు. తిరుమలలో కూడా స్వామివారి యొక్క గర్భాలయానికి ఆనుకొని ఉన్న వైకుంఠ వాకిళ్లను ఈ రోజే తెరుస్తారు.
ఒక్క రోజులో భక్తులందరికీ స్వామివారిని వైకుంఠ ద్వారం గుండా దర్శించుకునే అవకాశం లభించదు కాబట్టి ఈ రోజు నుండి తిరుమలలో పది రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరుచుకుని ఆ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకునే అవకాశం కల్పిస్తారు. ఈ రోజు నుండి తిరుమలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబరు ముప్పైవ తేదీ నుండి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఎనిమిదవ తేదీ నుండి వరకు భక్తులకి స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకునే భాగ్యాన్ని టీటీడీ కల్పిస్తుందండి. ఈ రోజున తప్పనిసరిగా తిరుపతి వెళ్ళలేని వారు మీ మీ దగ్గరలో ఉన్న వైష్ణవాలయాలకి వెళ్ళి ఆ స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకొని అనంతమైన పుణ్యఫలాలని పొందాలని కోరుకుంటున్నాను. అలాగే తిరుమల వెళ్ళేవారు ఈ పది రోజులలో ఎప్పుడైనా కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళి ఆ స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకొని తప్పనిసరిగా ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. ఈ స్వామివారిని ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ పూజ ఎలా చేసుకోవాలి, అలాగే ఈ రోజు కుదరని వాళ్ళు ఏ రోజున చేసుకోవాలి అన్న విషయాలన్నీ కూడా మరో వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ రోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది, నచ్చింది అని అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.